తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలంలో తరచూ ఎలుగుబంట్ల దాడులు. మొన్న వైకోట, నిన్న బాలరెడ్డిపల్లి, నేడు బోటుమీదపల్లె, ఇంకెన్ని చోట్ల దాడులు చేస్తే ఎంతమంది ప్రజలు బలి అయితే అధికారులు చర్యలు తీసుకునేది అంటూ చిర్రెత్తిపోతున్నారు ప్రజలు. నేడు ఓబులవారిపల్లి నుంచి కృష్ణాపట్నం ఓడరేవుకు వెళ్లే రైలు మార్గంలో బోటు మీద పల్లె సమీపాన ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జిపై బత్తల దేశాయిపై ఎలుగుబంటి దాడి చేయడంతో ప్రజల్లో భయాందోళనలు మొదలయ్యాయి. పశువులు కాపుకు వెళ్లాలన్నా పొలాలకు వెళ్లాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. ఎన్ని రోజులుగా ఎలుగుబంటిలో తరచూ ప్రజలపై దాడులకు దిగుతుంటే ఫారెస్ట్ అధికారులు మాత్రం నిద్రపోతున్నారా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. ఎవరో ఒకరు ప్రాణం తీయకముందే కాపు కాసి ఎలుగుబంట్లను పట్టుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మేడం, మేము హాస్పిటల్కి వచ్చేసామండి. అవునవును.